పేదల పక్షాన నిలిచి పోరాడిన ప్రముఖ న్యాయవాది, కమ్యూనిస్టు నాయకుడు, శాంతి కామికుడు, నెల్లూరు పురజనుడు అయిన కీర్తిశేషులు శ్రీ వేములపాటి అనంతరామయ్య గారి ఇరవై మూడవ జయంతి సందర్భంగా వారి కుమారులు జనసేన జిల్లా పర్యవేక్షకులు ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారు ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ నందు పిల్లల మధ్య జయంతి వేడుకలు నిర్వహించారు. పేదల పక్షాన నిలబడుతూ ఉచిత న్యాయ సహాయం అందిస్తూ ప్రపంచ శాంతికి ఏర్పాటు చేసిన కమిటీ సభ్యునిగా ప్రపంచ ప్రఖ్యాతిని గాంచిన పలువురు ప్రముఖులను కలిసిన సందర్భాలను గుర్తు చేసుకున్నారు. వారు భౌతికంగా దూరమైన వారి దీవెనలు తోడుగా ఉంటాయని, వారి స్ఫూర్తిని ముందుకు నడిపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, వీర మహిళలు, జనసేన మద్దతుదారులు పాల్గొన్నారు.
మా నాన్నగారు కీర్తిశేషులు వేములపాటి అనంతరామయ్య గారిది నూట మూడు సంవత్సరాలు నిండిన తరుణంలో ఈ ప్రగతి చారిటబుల్ ట్రస్ట్కి వచ్చి ఇక్కడున్న పిల్లలకి మేము వాళ్ళ భోజన కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం వేసింది. ఇక్కడున్న పిల్లలందరూ కూడా స్పెషల్ నీడ్స్ చిల్డ్రన్. వాళ్ళందరికీ ఈ ఏదైతే ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ అనేవాళ్ళు వాళ్ళు చేస్తున్న సేవ చూస్తే నిజంగా చాలా ఆనందం వేసింది. ఈ పిల్లల్ని చూసి ఇటువంటి వాళ్ళని చూసుకునే దానికి ఇటువంటి ఒక ఇన్స్టిట్యూషన్ పెట్టడం అనేది మన నెల్లూరులో ఉండడం అనేది నాకు చాలా ఆనందం వేసింది. దీంట్లో మా నాన్నగారి పుట్టినరోజు జరుపుకోవడం, ఆ పిల్లల మధ్య, ఈ స్పెషల్ నీడ్స్ చిల్డ్రన్ మధ్య జరుపుకోవడం నిజంగా కూడా చాలా సంతోషం. ఇటువంటి ఏదైతే శ్రీ ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ అనే ఏవైతే ఆర్గనైజేషన్స్ ఉన్నాయో ఇటువంటివి మరిన్ని పెట్టాలని, ఈ ఉన్న వాళ్ళకి మన సపోర్ట్ ఇంకా ఇవ్వాలని చెప్పి, అందరం కూడా ఇటువంటి పిల్లలు చేయూతనియ్యాలని చెప్పి మా నాన్న పేరు మీద ఇవాళ ఇక్కడ రావడం, ఇవన్నీ చూడడం, నాన్న పేరు మీద వాళ్ళతో పాటు భోజన కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం వేసింది. మా నాన్నగారు నెల్లూరుకు చెందిన ఆయన వేములపాటి అనంతరామయ్య గారు అంటే పాత తరం నెల్లూరు వాళ్ళందరికీ కూడా బాగా పరిచయం ఉన్న వ్యక్తి, ఒక ప్రముఖ న్యాయవాదిగా, దానికన్నా ముందర ఒక పేరు మోసిన కమ్యూనిస్టుగా, ఇవన్నీ కాకుండా ఒక శాంతి కామికుడిగా, అంటే అప్పట్లో ప్రపంచ యుద్ధం మీదికి వస్తుంది అన్నప్పుడు ప్రపంచ యుద్ధం వస్తే ఒక మానవ జాతికే అరిష్టం అని చెప్పి ఈ యుద్ధాన్ని ఆపాలా అని చెప్పి ఈ కోల్డ్ వార్ అనేది ఏదైతే జరుగుతుండిందో ఆ కోల్డ్ వార్లో యుద్ధం జరగకూడదని చెప్పి వరల్డ్ పీస్ కౌన్సిల్ అని ఒకటి స్థాపించి ప్రపంచంలో దాదాపు ఒక ముప్పై నలభై దేశాల దాకా పోయి ఆ దేశాల్లో ప్రపంచ శాంతి గురించి మాట్లాడి ప్రపంచ శాంతి గురించి పనిచేసిన వ్యక్తి మా నాన్న వేములపాటి అనంతరామయ్య గారు. మీరు మా నాన్నగారి గురించి కొంచెం చెప్పడం ఎందుకు చెప్తున్నా అంటే ఈ తరం వాళ్ళకి చాలామందికి తెలవదు. నెల్లూరు మా నాన్న కలిసిన వ్యక్తుల్లో మీరు నాకు బాగా అంటే ప్రపంచంలో చాలా కొద్దిమంది, ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రాలు కానీ తెలుగు రాష్ట్రాల నుంచి చాలా తక్కువ మంది కలిసి ఉంటారు. మార్షల్ జుకోవ్ ఎవరైతే రెండో ప్రపంచ యుద్ధంలో ఈ సోవియట్ రెడ్ ఆర్మీ దాన్ని లీడ్ చేసి ఆ ఆర్మీకి జనరల్గా రెండో ప్రపంచ యుద్ధంలో రష్యా తరఫున బెర్లిన్కి పోయి హిట్లర్ని ఓడించి బెర్లిన్ని టేక్ టేక్ ఓవర్ చేసి రెండో ప్రపంచ యుద్ధం అఫీషియల్గా అంతమైంది అని చెప్పి సంతకం పెట్టిన ముగ్గురు అప్పట్లో ప్రపంచంలో రష్యా తరఫున మార్షల్ జుకోవ్, అమెరికా తరఫున ఫ్రాంక్లిన్ రూస్వెల్ట్, ఇంగ్లాండ్ తరఫున విన్స్టన్ చర్చిల్ సంతకం పెడితే ఈ మార్షల్ జుకోవ్ అనే వ్యక్తిని మా నాన్న కలవడం, ఆయన ఆటోగ్రాఫ్ తీయడం అనేది మాకు చాలా అంటే అతి కొద్ది మంది నాకు తెలిసి భారతదేశంలో ఉంటారు. అటువంటి దాంట్లో మా నాన్నగారు ఒకరు. ఇలాగే కాదు, యాసర్ అరఫత్ అనే ఒక వ్యక్తి ప్యాలెస్టైన్ లిబరేషన్ ఆర్గనైజేషన్ చైర్మన్గా పాలస్తీనాల గురించి యుద్ధం చేసినప్పుడు యాసర్ అరఫత్ని కలిశారు. మన స్వాతంత్ర యుద్ధ యోధుడు ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ ఆయన్ని కలిసి ఆఫ్ఘనిస్తాన్లో ఈ శాంతి గురించి మాట్లాడి వచ్చినారు. అలాగే మన భారతదేశంలోనే మనకు చాలా పెద్ద హీరోగా ఫిడెల్ కాస్ట్రో అనే ఒక వ్యక్తి, కాస్ట్రోని కలిసిన చాలా చాలా కొద్ది మందిలో ఒక అతను మా నాన్నగారు ఫిడెల్ కాస్ట్రోని కలిశారు. ఈ ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మా నాన్నగారికి ఎంతో ప్రపంచంలో ఆ కాలంలో పెద్ద పెద్ద నాయకులు, పాబ్లో నెరుడా అని చెప్పి చాలా పెద్ద కవి, ఇవన్నీ కాకుండా కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన ఎంతోమంది నాయకులు మాకు చిన్నప్పటి నుంచి మా ఇంటికి రావడం పోవడం, మీకు మన దేశానికే నాయకులైన భూపేష్ గుప్తా, డాంగే, చంద్రరాజేశ్వరరావు గారు, రాష్ట్ర కమ్యూనిస్ట్ నాయకులు ఎంతోమంది మన శ్రీశ్రీ మా ఇంట్లో ఉండేవారు. కొండపల్లి సీతారామయ్య గారు వచ్చి మా నాన్నతో చాలాసార్లు కలిశారు. వీళ్ళే కాకుండా సమకాలీన రాజకీయాల్లో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు కూడా మా నాన్నగారి దగ్గరికి వచ్చి పొలిటికల్గా డౌట్స్ తీసుకొని పోయేవారు. సో మన ఇప్పుడు మాజీ వైస్ ప్రెసిడెంట్ వెంకయ్య నాయుడు గారు, వీళ్ళందరూ కూడా మా నాన్నగారి దగ్గరికి వచ్చి వాళ్ళకి ప్రపంచ రాజకీయాల గురించి కానీ, సమకాలీన సమకాలీన రాజకీయాల గురించి కానీ మా నాన్నగారి దగ్గర రావడం, వాళ్ళ దగ్గర తెలుసుకోవడం ఇవన్నీ జరిగాయి. చాలా గొప్ప గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి నూట మూడవ పుట్టినరోజు నాడు ఈ స్కూల్లో వచ్చి మేము జరుపుకోవడం నిజంగా కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. మీరందరూ వచ్చిన దానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.